గ్రేటర్ రాయలసీమ బలిజ సంఘం అధ్యక్షులు మురళీకృష్ణ వాస్తవాలు తెలుసుకుని మాట్లాడాలని రాజంపేట నియోజకవర్గానికి చెందిన టీడీపీ నేతలు ఆరోపించారు. వారు మాట్లాడుతూ.
నమస్కారం. ఈరోజు చెన్నంశెట్టి మురళి గారు చేసిన ప్రకటనలకు మేము ఖండిస్తున్నాం. అయ్యా, నువ్వు 2019 నుంచి 2024 వరకు ఏ పార్టీలో ఉన్నావు? ఎప్పుడు ఈ పార్టీలోకి వచ్చినావు? నువ్వు ఇక్కడ కులాల మధ్య చిచ్చు పెట్టడం మానుకో. మేము కూడా బలిజ కులస్తులమే. ఇక్కడ ఎవరే కానీ బలిజ కులస్తుల మీద చిచ్చు పెట్టేది ఎవరు లేరు. నువ్వు అనవసరంగా చిచ్చు పెట్టి పార్టీని వైఎస్ఆర్సీపీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి వచ్చి ఇక్కడ కులాల రాజకీయము, కులాల్లో చిచ్చు పెట్టడము తెలుగుదేశం పార్టీలో అది జరగదు, జరగని ఎవరు. ఇక్కడ ఉమ్మడి ప్రభుత్వం ఇది. బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు కలిసి ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటు చేశారు. ఏ నిర్ణయం తీసుకున్నా అధిష్టానం నిర్ణయం తీసుకుంటుంది, అధిష్టానమే దానికి కట్టుబడి ఉంటుంది తప్ప ఇక్కడ మా అధ్యక్షుడు కానీ ఇంకొకరు కానీ ఎవరు కట్టుబడి లేరు. అదంతా అధిష్టానికే జరుగుతుంది. ఈ రాజంపేట నియోజకవర్గంలో ఆరు మండలాలు ఉంటే ఆరు మండలాల్లో మూడు మండలాలు మన బలిజ కులస్తులే ఉన్నారు. దాన్ని తెలుసుకొని ముందు ముందు మాట్లాడు. ఇది పద్ధతి కాదు, ఇది గుర్తుపెట్టుకో. నువ్వు ఒకసారి కులాలు చిచ్చు పెట్టాలని అనుకుంటామంటే కన్నా ఖబర్దార్, నీ అంతు చూస్తాం.